Hi friends, welcome to Asif real estate property channel. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ భవానీపురంలో అండి. ఇది ఫ్లోర్కి ఒకటండి, ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఫ్లాట్ చూద్దాం. ఇది హాల్ అండి. ఇక్కడ టీవీ కేసు వచ్చింది. ఇది డైనింగ్ రూము. ఇది దేవుడి గది అండి, పూజా మందిరం. చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. వీడియోలో చూడండి. వీడియోలో కంటే బయట చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి పూజా మందిరం. ఇది కిచెను. కిచెన్లో కబ్బోర్డ్స్ చూడండి, మొత్తం కూడా హైఫైగా ఉందండి. డోర్స్ కూడా చాలా హెవీ ఇచ్చారు. డోర్స్ చూడండి, మంచి డిజైన్ ఇచ్చారు. మెటీరియల్ మొత్తం బాగా హెవీ మెటీరియల్ అండి. ఇల్లు మొత్తం హెవీ మెటీరియలే వాడారండి. ఇవి బాత్రూమ్ డోర్స్ కూడా చూడండి, మంచి డిజైన్ ఇచ్చారు. కబ్బోర్డ్స్ చూడండి, సైడ్ స్క్రోల్ అవుతాయండి అవి. ఇవి కూడా బాగా హెవీగా ఉందండి మెటీరియల్. విండోస్ కూడా చూడండి, పీవీసీ విండోస్ అండి. బాత్రూమ్ టైల్స్ కూడా చూడండి, చాలా హెవీగా ఉన్నాయి. చాలా బాగుందండి హౌస్ మొత్తం. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. దీని రేట్ వచ్చేసి తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. నార్త్ ఫేస్ ఫ్లాట్ అండి. మీకు ఈ ఫ్లాట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయగలరు. అలాగే విజయవాడ భవానీపురంలో మీరు స్థలము కానీ ఇల్లు కానీ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా మా ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వగలరు.
ఇల్లు మొత్తం మళ్ళీ ఇంకోసారి చూడండి, లైటింగ్ వేసి చూపించాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.